ప్పుడు దేవగిరి అనబడేటటువంటి పట్టణంలో సుధర్ముడు అనబడేటటువంటి గొప్ప శివభక్తుడు త్రికాల సంధ్యావందనం అలవాటైన వాడు నిరంతరము శివ పార్థివేశార్చనకు అలవాటు పడినటువంటి మనస్సున్నవాడు భగవంతుని ఎందు మనస్సు రమించడం చేత తనకిది ఉన్నదని కానీ తనకిది లేదని కాని అన్నడు భావన చెయ్యని వాడు తనకి ఒకటి లేకపోవడం కూడా ఈశ్వరానుగ్రహమే కానీ అనుకోగలిగినటువంటి సంపన్నత కలిగిన హృదయం ఉన్నవాడు ఇది చాలా కష్టం అండి ఈశ్వరుడు ఒక్కొక్కరికి ఒకరివ్వ ఒకటి ఇవ్వడు లోకం ఏమంటుందంటే వాళ్ళకి ఇది లేదంటుంది కానీ వాళ్ళంటారు ఈశ్వరుడు మమ్మల్ని ఉద్ధరించడానికి మాకు అది ఇచ్చి ఉండి ఉండకపోవచ్చు అంటారు అది వాళ్ళ భక్తి వాళ్ళ భక్తి నీకేం తెలుసు వాళ్ళనలా అని నువ్వు పాపం మూట కట్టుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు అటువంటి భక్తుడు ఒకడు ఉన్నాడు ఆయనకి సుదేహ అని ఒక భార్య ఉన్నది ఆమె మహాశీలవతి భర్తని నిరంతరము ధర్మమునందు అనువర్తించేటటువంటి స్వభావము కలిగినటువంటి తల్లి చాలా కాలం ఇలా ఉంటుండగా వీళ్ళిద్దరికీ బిడ్డలు కలగలేదు బిడ్డలు కలగకపోతే ఈ భార్య వెళ్ళి భర్త దగ్గర బాధపడింది ఏమంటే మన తర్వాత వంశం నిలబడడానికి పూజామందిరంలో పూజ చేయడానికి ఇంట్లో ఉండిన పదార్థం ప్రేమతో అమ్మా అని పిలిచి తినడానికి బిడ్డలు లేరు ఇది ఈ తల్లితనం లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది అందుచేత మనకి బిడ్డలు లేనటువంటి లోటు ఎలా పూడుతుంది అని భర్త దగ్గర ఏడ్చింది ఆయన ఏమనాలండి నిజమే ఈ లోటు ఎలా పూడుతుంది మనకి బిడ్డలు కలగట్లేదు అనాలి కానీ ఆయన ఎంత గొప్ప మాట అన్నాడో తెలుసా అండి భార్యతో ధీరుడుగాన ధీరత్వం అంటే జ్ఞానమును దృఢమించేటటువంటి స్వభావం అటువంటి బుద్ధి ఉన్నవాడు కాబట్టి ధీరుడుగాన తత్పతి మదిన్ గనకెట్టి విచారమున్ మహోదారతతో ఇటుల్నడు నడు మీరు వందురనేలా ఇట్టులెవ్వరికి నెవ్వారవురిలా బంధువులు ఎవ్వరు తల్లిదండ్రులు ఎవ్వారలు పుత్రులెవ్వరిక స్వార్థపరంబు జగంబు సర్వము ఏమిటేని వీరిది ఎవరు ఎవరికి తల్లిదండ్రులు ఎవరెవరికి బిడ్డలు ఎవరి స్వార్థం వాళ్ళది కలిసినవి విడిపోతుంటాయి పట్టు విడిపే ఈ లోకమునకు ఉన్నటువంటి స్వభావం ఇలా పట్టుకుంటుంది అలా విడిపోతుంది విడిపోయిన వస్తువుని పట్టుకున్నాను పట్టుకున్నాను నువ్వు లేకపోతే నేను ఉండలేనన్న వాడు పదకొండు రోజుల్లో మరిచిపోతున్నాడు మరిచిపోయి వాడు సంతోషంగా తిరిగేస్తున్నాడు వాడికి మళ్ళీ నేను నువ్వు నువ్వు లేకపోతే నేను ఉండగలనా అని చెప్పిన వాడు ఎవడున్నాడో వాడు సంవత్సరం తర్వాత ఎవరు లేకపోతే ఉండలేనన్నాడో వాళ్ళ తిదిని గుర్తు చేయడానికి ఇంటి పురోహితుడు వచ్చి గుర్తు చేస్తే తప్ప తగ్దినం పెట్టని వాడు ఉన్నాడు అంతటి కృతజ్ఞమే ఈ లోకం అటువంటి బిడ్డల కోసం దేనికోసం నీకు అలజడి నువ్వు ఈ సంబంధాన్ని ఈశ్వరుడు ఎందు పెట్టు నువ్వు తరిస్తావు నేను తరిస్తాను అవన్నీ ప్రతిబంధకాలు తరించడానికి ఏమో తొందర తొందరగా నన్ను లాగేయడానికి ఏ అడ్డు లేకుండా చేసేయడానికి తొందరగా తన వైపు ఈడ్చి పారాయడానికి ఈశ్వరుడు అసలు సంతానం లేకుండా చేశాడేమో లేవు లేవంతా విందుకు ఏది మనకి ఇవ్వడానికి అది లేకుండా చేశాడో ఈశ్వరుడు ఎందు మనస్సు పెట్టన్నాడు అంటే పాపం ఆవిడ సర్దుకుంది మనస్సు కానీ లోకం అనేటటువంటి ఒక వస్తువు ఉంది కదండి దీనికి అనవలిసిన మాట అనదాని మాట అన్నది తెలియదు ఇతరుల్ని బాధించి బతకడం కలియుగంలో లక్షణం ఎందుకని వృత్తులు రాక్షసులై ఉన్నాయి ఇంత మాట అనడమా ఆ మాట ఎంత ప్రమాదానికి ఎడుతుంది ఎంత బాధపడతారని ఆలోచించకుండా మాట్లాడతారు కాబట్టి ఈవిడ ఒకసారి పొరిగింటికి వెళ్ళి ఏదో పేరంటం జరుగుతోంది ఏదో పేరంటం జరుగుతున్నప్పుడు ఏదో వాదులాట వచ్చింది స్త్రీల మధ్య వాదులాటొస్తే ఈ సుధర్మ ఈ సుదేహ తనకి తెలిసినటువంటి ఒక మంచి మాట చెప్పింది ఇలా చేయకూడదు అనేదో అంది అనేటప్పటికీ ఆవిడంది కోపంతో చెప్పడానికి నీకున్న యోగ్యత ఏమిటి అని చెప్పడానికి ఆవిడ ఒక అనరాని మాట అనేసింది దుడ్డు కలుగునీ గొడ్డు దానవు నీవు తినుటకెవ్వరేని దిక్కులేరు బిడ్డలున్న దాన్న పేర్మినాకన యౌదే కళ్ళ క్రిందు లబుచు మాట్లాడేది గొడ్రాలి ఎంత ఉంటే ఏమిటి దుడ్డు కలుగునేమో నీకు ఉందేమో మీ తర్వాత తినడానికి ఎవడున్నాడు రాజులు పట్టుకెడతారా సుమే మా కళా కాదు మా తర్వాత తినడానికి పిల్లలున్నారు మేము వండితే అమ్మా అని తినడానికి పిల్లలు ఉన్నారు మా ఐశ్వర్యం నీకెక్కడొస్తుంది ఇక నీకు పిల్లలు పుట్టరు నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇక నీకు అమ్మా అన్న మాట లేదండి నిజంగా అది ఒకళ్ళు అనక్కర్లేదండి అలా అనిపించుకోలేకపోయిన వాళ్ళు ఎంత బాధపడుతుంటారో నాకు ఈ పద్యం చెప్పడానికి ఇవ్వాలి నేను Gracias. ఇక్కడకొచ్చి కూడా పుస్తకం తిప్పా దీన్ని ఆపి చెప్పడం ఏమైనా కుదురుతుందా అని అలా కుదరదు అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే నేను ఈ మాట చెప్పవలసి వచ్చింది ఇలాంటి పద్యాన్ని కథాంతర్గతంగానైనా చెప్పినందుకు సిగ్గుతో తలచుకుంటున్నాను ఎందుచేతనంటే అది ఒక స్త్రీ మనస్సుని ఎంత బాధ పెడుతుందో నాకు తెలుసు ఆ మాట అనరాదు ఆ మాట అంది పాప ఆవిడ చాలా బాధపడింది చాలా పద్యానికి అంతకన్నా వ్యాఖ్యానం అనవసరం కాబట్టి ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటుంది భర్తకెళ్ళి చెప్పింది నాకు బిడ్డలు పుట్టరా నాకు అమ్మ అన్న మాట లేదా అని అడిగింది అడిగితే ఆయన అన్నాడు నువ్వు బిడ్డలు పుట్టరా బిడ్డలు పుట్టరా అని నేను ఎంత చెప్పినా నీ మనస్సు ఈశ్వరుడు ఎందుకు చేర్చుకోలేకపోతున్నావు మళ్ళీ మళ్ళీ అటువైపు ఎందుకు పెడతావు ఎందుకు ఆ దుఃఖం దానివల్ల ఏమిటి కలుగుతు కలుస్తుంది నీకు నీకు బిడ్డలు కలుగుతారో కలగరో నేను దోషము నీదో లేకపోతే దోషము నాదో ఒకవేళ ఈశ్వరుడు బిడ్డలు నీ దోషము వలనే కలగకుండా ఉంటున్నారో తేల్చడానికి ఒక పరీక్ష పెడతాను ఈశ్వరుణ్ణి అడుగుతాను ఇది భక్తి అంటే అని ఆవిడికి చెప్పకుండా ఆయన ఒక పరీక్ష పెట్టాడు రెండు పూలదండలు తెచ్చి భగవంతుడి యొక్క పాదముల దగ్గర పెట్టాడు రెండు విరులదండలు శివుని దండల నుంచి తీయు కోమలాంగి పడతాయి ఒకటి తీయుమని ఇష్టకుసుమము బాసి ఈవలి పుష్పంబుగొనిన పెదవి విరిచే కోవిదుండు రెండు పువ్వులు పెట్టే శివుడికి ఒక విజ్ఞాపన చేశాడు ఒకవేళ నా ఎందు బిడ్డలు పుట్టడానికి దోషం ఉండి ఉంటే లేదా అంటే మా దంపతుల ఎందు సంతానము కలగక మా ఇద్దరికి అమ్మ అని ఆవిడ నాన్న అని నేను అనిపించుకోవడం సాధ్యం కాకపోతే ఈ దండ ముట్టుకుంటుంది ఒకవేళ మాకు అలా అనిపించుకునే అదృష్టం రాశి పెట్టి ఉంటే ఈవిడ ఆ దండం ముట్టుకుంటుంది అని ఇది ఈశ్వరాన్ని సంకల్పాన్ని చెప్పేయాలి మాకు మాకు సంతానాన్ని ఇద్దామనుకుంటున్నావో అనగా మా ఇద్దరికీ కలిపి ఇవ్వాలనుకుంటున్నావో చెప్పేయి అని రెండు దండలు పట్టి నువ్వు ఇక నన్ను ఎన్నడో నాకు బిడ్డలు కలగరా అని అనరాదు ఇది ఈశ్వర శాసనం ముట్టుకో అన్నాడు ఆయన ఏ దండ ముట్టుకుంటే పిల్లలు పుడతారని సంకల్పం చేశాడో అది విడిచిపెట్టి రెండవ దండను ఆవిడ తీసింది పెదవిరిచ కోవిడు కాబట్టి మన ఇద్దరికి సంతానం కలగదు ఇంకా నువ్వు ఈ ప్రశ్న నన్ను వెయ్యవద్దు నువ్వు చక్కగా సంతోషంగా ఈశ్వరుడు ఎందు మనస్సు పెట్టుకో అంటే ఆవిడంది అలా వీల్లేదు నాకు కొడుకు పుట్టకపోయినా నాకు బాధ లేదు నేను అమ్మ అని పిలిపించుకోవడానికి మీరు ఇంకో పెళ్లి చేసుకోండి ఆమె వలన సంతానం కలుగుతారు కదా కలిగినప్పుడు నన్ను అమ్మా అని పిలిస్తే నాకు చాలు కాబట్టి మీరు పెళ్లి చేసుకోండి అంటే ఆయన అన్నాడు ఇది చెప్పినంత తేలిక కాదు ఇది ఒకనాడు నీ ఎందు పినుభూతమై కూర్చుంటుంది ఏమవుతుందో తెలుసా అనవిని విని ఇప్పుడు ఇట్టులెని వెనదవు వేరోర్తి పెండ్లి ఆడిన సవతిన్ గని పూరు అనుమానము లేదు పెండ్లి ఆడను మరలన్ నాకు సంతానం అక్కర్లేదే ఈశ్వరుడున్నాడు చాలు ఇప్పుడు ఇలా అంటావు నిజంగా రేపు నేను వేరొక స్త్రీని వివాహం చేసుకుని ఆమె వలన నాకు బిడ్డలు కలిగితే నీ ఎందు అసూయ ప్రబలుతుంది పెద్ద గొడవలు అవుతాయి మనశ్శాంతి పోతుంది శాంతి లేని చోట ఈశ్వరోపాసన ఉండదు కాబట్టి నేను పెళ్లి చేసుకోనన్నాడు ఆవిడ చచ్చిపోతానన్నంత హటం చేసేసింది నువ్వు చేసుకుని తీరవలసిందే ఆవిడ మాట కాదనలేక ఆవిడ చెల్లెల్లే వివాహం చేసుకున్నాడు ఆ చెల్లెల్ని వివాహం చేసుకున్నాడు ఆమె పేరు గుష్మ ఘుష్మ అనబడేటటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు సంతోషంగా కాలం గడుస్తోంది ఆవిడికి ఒక లక్షణం ఉంది ఏది ఇంట్లో జరిగినా ముందు అక్కగారికే చెప్పేది భర్త కూడా పెద్ద భార్యని గౌరవించి మసలుతున్నాడు ఆవిడ రోజు ప్రతిరోజు కూడా నూట ఒక్క పార్థివలింగములకు అర్చన చేసేది అర్చన చేసి పూజ అయిపోయిన తర్వాత నూట ఒక్క శివలింగాల్ని తీసి ఒక సరోవరంలో కలుపుతూ ఉండేది ఆవిడ అందుకు మీరు అనుకున్నా పెద్ద దోషమేం లేదు ఒక విశాలమైన సరోవరం కలుపుతూ ఉండేది ఇలా ఆవిడ మూడు సంవత్సరములు నూట ఒక్క శివలింగాల్ని ఆరాధన చేసేది ఇప్పుడు ఆవిడ చేసిన శివ పూజ వలన ఆయనకి కూడా నానాని పిలిపించుకునే అదృష్టం వచ్చింది వచ్చి ఒక చిత్రం జరిగింది అంటే నూట ఒక్క శివలింగాల్ని ముప్పై రోజులు పూజ చేస్తే ముప్పై రోజులు పూజ చేయడానికి ఒక స్త్రీకి అధికారం ఉండదు కాబట్టి కొద్ది రోజులు తగ్గుతాయి తగ్గితే ఓ దగ్గర దగ్గరగా ఓ మూడు వేల దగ్గరలో అవుతాయి మూడేళ్లు పూజ చేస్తే ఇంటూ ముప్పై ఆరు మామూలుగా అయితే ఒక లక్ష తొమ్మిది వేల ఎనభై శివలింగాల్ని పూజ చేయాలి అంటే దగ్గర దగ్గరగా లక్ష పూర్తయ్యాయి పూర్తవగానే ఆవిడ గర్భాన్ని ధరించింది అంటే అంత పాపం ఇంత అర్చనతో పూర్తయింది విరిగిపోయింది ఇప్పుడు ఆవిడ మూడు సంవత్సరముల తర్వాత గర్భం ధరించి పండులంటే మగపిల్లాన్ని కంది ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటున్నారు ఆ పిల్లవాడితో అమ్మ అని పిలిపించారు సుదేహని ఆవిడ ఆవిడ కూడా చాలా సంతోషంగా ఉంటుంది నా పిల్లవాడు పెద్దవాడు అవుతున్నాడు ఈయన కొడుకు కూడా పుట్టేశాడని ఇంకా భగవంతుడు ఎందు మనస్సు పెట్టేసుకున్నాడు నాకు బిడ్డనిచ్చిన వాడెవడో వాడిని ఆ బిడ్డని కూడా రక్షిస్తాడు చాలు కొడుకు కూడా పుట్టాడు ఇంకా ఏమిటి మెల్లిన మనస్సుని ఈశ్వరుడు ఎందు చేర్చేయాలని ఈవిడ రోజు మూటక్క శివలింగాల్ని ఆరాధన చేయడం అలాగే చేస్తాం ఇలా కొన్నాళ్ళు జరిగిపోతే ఆ పిల్లారికి యుక్త వయస్సు వచ్చేసింది వివాహానికి వాడికో సంబంధం చూశారు మంచి ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణుల యొక్క సంబంధం కుదిరింది ఈ పిల్లాన్ని వివాహం చేశారు మంచి ఇంటికి వచ్చింది ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది వచ్చింది వీళ్ళైతే ఈవి గౌరవంగా చూశారు కానీ వీయల వారం ఒకరున్నారు కదా వారు సహజంగా ఎవరిని ఎక్కువ గౌరవిస్తారు ఆ పిల్లవాడి యొక్క సొంత తల్లి కన్న తల్లి ఎవరో ఆవిడికి పెద్ద పీట వేశారు వాళ్ళు వియ్యపు వారము వారవ వియ్యంబులు గుష్మనెంత వేడుక చూడం కొయ్యతనంబున నొర్వక గయ్యాలు సుదేహ మెండుగా తపించం మా వియ్యపురాలు మా వియ్యపురాలు గౌరవం ఇచ్చి ఎంతో ప్రేమగా చూసి అన్నింటికి మా వియ్యపురాలని ఈవిని పిలిచేవారు ఆ వియ్యాల వారి వియ్యాల వారు కూడా ఈవిడి వియ్యపురాలని ఈవిని పిలిచేవారు ఎంతైనా నేను వియ్యపురాలని కాను కన్న తల్లి కాబట్టి అదే వియ్యపురాలు చూసావా నేను కాలేకపోయానన్న కక్ష పెరిగిపోయింది అసూయ ప్రబలడానికి ఇది హేతువైనది ఇంత కష్టపడిన ఒక రోజు కొడుకు కోడలు ఒక పాన్పునందు క్షీణించి ఉన్నారు క్షీణించి ఉండగా ఈవిడ అసూయ రోజు రోజుకి రోజు రోజుకి పెరిగింది నా చెల్లెలైనటువంటి కుష్మకి ఇంత గొప్పగా ఆదరణ కలగడానికి కారణమేమి ఆవిడ శివ పూజ అని ఈవిడ గుర్తించలేకపోయింది ఆవిడ అనుకుంది ఒక కొడుకు ఉండడమే ఆ కొడుకే లేకపోతే ఇంత ఆనందంతో ఉన్నటువంటి చెల్లెలు కళ్ళ వెంట నీటి నీటిదారలు కారుతుండగా గుండెలు బాదుకుని ఏడిస్తే తప్ప నా అగ్నిహోత్రం చల్లారదు ఒక రాత్రి వేళ భార్యతో కలిసి నిద్రపోతున్నటువంటి పిల్లవాడి గదిలోకి వెళ్ళి ఒక కత్తితో ఆ పిల్లవాడిని పొడిచి చంపేసింది చంపేసి ఆ పిల్లవాడి శరీరాన్ని కోసేసింది ముక్కలుగా కోసేసి ఇవన్నీ కలిపి మూట కట్టింది అంటే ఎంత భావన వ్యగ్రతని పొందేసిందో చూడండి ఇంకా ఇవి మూట కట్టి తీసుకెళ్ళి రోజు శివార్చన చేసి నీటిలో కలుపుతుంది కదా దీని బతుకు బయటికి రావాలని తీసుకెళ్లి ఆ శివలింగాన్ని కలిపే చోట నీళ్లలో ఈ శరీరం ముక్కలు పారేస్తాయి తెల్లవారింది పాప పిల్ల ఇంకా చిన్నపిల్ల కోడలు అష్టవర్షే భవేద్ కన్యాని కదా ఏదో పన్నెండేళ్లుంటాయేమో పదమూడేళ్ళు గురుపెట్టి నిద్రపోతుంది శుభ్రంగా చక్కగాను తెల్లవారింది లేచింది ఈలోగా తెల్లవారు కట్ట లేచి నదీ తీరానికి వెళ్ళిపోయాడు ఆయన సంజావందనం చేసుకుని ధ్యానం చేసుకోవడానికి గుళ్ళు ఈవిడేమో కూర్చుని నూటక్క లింగాల్ని అర్చన చేస్తోంది ఆ పిల్ల నిద్ర లేచి చూసింది తన ఒంటి మీద పక్క మీద నిత్తురు అట్టలు కట్టేసి ఉంది తన భర్త శరీరంలో కొన్ని భాగాల యొక్క ముక్కలు మనసం మీద పడున్నాయి ఆవిడ ఇది చూసి గల్లు గొల్లు గొల్లు గల్లుని ఏడుస్తోంది కోడలో సుదేహ గబగబా లోపలికి వెళ్ళి చూసి అయ్యో కొడుకుపోయాడమ్మా అని ఏవిడ కూడా ఏడుస్తూ ఈ గుష్మ అని చూస్తోంది ఈ గుష్మ శివార్చన చేస్తుంది ఆవిడంది ఎవడా బిడ్డలను ఇచ్చాడో వాడా బిడ్డకి రక్షకుడు వాణ్ణి ఆయన రక్షిస్తాడు వాడు ఎక్కడున్నా రక్షింపబడతాడు వాణ్ణి కోసినా కాల్చినా చంపినా వాడు బ్రతికి తీరుతాడు వాడు రక్షిస్తూ ఉండగా నేను వీడి పూజ ఎందుకు ఆపాలి నేను వీడిని నమ్మి ఈ పూజే చేస్తానని నూటక్క శివలింగాలకి పూజ చేసి నూటక్క శివలింగాల్ని ఆ పార్థివలింగాల్ని తీసి నూతిలో వేద్దామని వెళ్ళింది నూతులో వేద్దామని వెళ్ళి శివలింగాల్ని వేసి చూసేటప్పటికి కొడుకు శరీర భాగాలు నీటి మీద తేలుతూ కనపడ్డాయి చిత్రం ఏమిటో తెలుసా అండి ఆవిడ ఏమీ అనలేదు చాలా మంది దీన్ని మార్చి రాచారు రాశారు మూలంలో అలా లేదు ఆవిడ మనస్సులో ఏ అక్కసు కలగలేదు ఒకవేళ ఒక చెట్టు నీళ్లు పోస్తే తాను ఒక మొగ్గ వేసింది ఆ చెట్టే దాన్ని పువ్వు చేసింది ఆ చెట్టే మరునాడు ఉదయం తన పాదాల దగ్గరికే ఆ పువ్వుని ఉడిచి ఉడిచిపెట్టేసి తొడిమ నుంచి తన కాళ్ళ దగ్గర పడిపోయేటట్టు చేసింది నా శంకరుడు నా ఇంట పువ్వు పూయించి తన పాదాల దగ్గరే ఇలా తీసుకుని ఉంటే నేను దాన్ని అడగను ఈశ్వరుడు తీసుకెళ్ళిపోవాలని సంకల్పం చేస్తే నాకు ఆమోదయోగ్యమే అని వెళ్ళిపోతాను ఈ శివుడు తట్టుకోలేకపోయాడు అది విచిత్రం ఈ భక్తిని శివుడు భరించలేకపోయాడు భరించలేక అమ్మా అమ్మా అంటూ పిల్లవాడు వచ్చేసాడు వచ్చేసి వాడు అన్నాడు అడగలేదు వచ్చి అమ్మా నన్ను పెద్దమ్మ చంపేసిందమ్మా కత్తి పెట్టి పొడిచిందమ్మా నాకు వచ్చేటప్పటికి ఇంకా పొడిచేసింది నా శరీరాన్ని కోసి తెచ్చి ఇందులో పారేసిందమ్మా పెద్దమ్మ చంపింది శివుడు బతికించాడమ్మా నన్ను నీ పూజకి అన్నాడు ఆవిడంది ముక్కు మీద వేలేసుకుంది ముక్కు మీద వేలేసుకుని యవనిదయం కొడుకేర్పడ అవికల కృపుడు అతడి సాకు అర్ధకు భక్తోత్సవ కరుండరి పేరొందిన శివుడు మహాకాలమూర్తి సిద్ధం విందున్ గురే నిన్ను కాపాడినటువంటి వాడే మహాకాలుడు వాడే తీసుకెళ్ళగలడు వాడే బ్రతికించగలడు వాడు నిన్ను రక్షించాడు ఎక్కుడు మోదము లేక అక్కపై కినుకు కొనక ఆమె కొమరుపై చక్కగా చేయడ కడుమెచ్చగ ముక్కంటి స్వామి తెంచబడి కొడుకు మీద చేయేసుకుని అక్క తప్పు నాన్న పెద్దమనలాన కొడదు ముక్కంటి స్వామి నిన్ను రక్షించాడు ఆయన రక్షణ ఉన్నంత కాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు